హాయ్ అండి అందరికీ, welcome to my channel home chef Swapna YouTube channel. ఈరోజైతే టాపిక్ ఏంటంటే అండి, వచ్చేది శ్రావణ మాసం కదా. ఎలాగో మనకు అమ్మవార్లకి వంటలు ప్రసాదాలు చేయడం ఉంటుంది కదా. అది ఎలాగ అంటే చాలామంది కంగారు పడుతూ ఉంటారనమాట. అబ్బా వంట చేయాలి, అన్ని రకాలు ఎలా చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా ఎట్లా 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 అని ఉంటుంది మనసులో. ఇంకా ఈ వీడియో చూసేయండి, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి ప్రశాంతంగా అన్నది తెలుస్తుంది. గంట లోపట్ల మొత్తం అమ్మవార్ల ప్రసాదాలు అన్నీ అయిపోతాయండి. మంచిగా 9 రకాలు, 12 రకాలు, 20, 11, 21 అలా చేసుకుంటారు కదా. ఏం లేదండి, మనసులో అమ్మవారిని తలుచుకోవాలి, ప్రశాంతంగా మొదలు పెట్టాలి, హ్యాపీగా అయిపోతుంది. నెక్స్ట్ దాంతోపాటు కొంచెం కొంచెం చిన్న చిన్న టిప్స్ ఉపయోగిస్తేనే అవుతుంది. ఒక ఐటెం మొత్తం పూర్తిగా అయిపోయినాక ఇంకొక ఐటెం అంటే కాదు. అందుకని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా మంచిగా అయిపోతుంది, ఎలాంటి కంగారు లేకుండా. చూడండి, నైటే అలా బియ్యము, పాయసానికి మినప్పప్పు, ఇంకా బెల్లం తరిగి పెట్టుకోవడం అలాంటివన్నీ చేసి పెట్టుకోవాలి. పొద్దున్నే సాయంత్రం స్నానం చేసి అవి పెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దున్నే తల స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పొయ్యి అంతా పుదిచ్చేసుకొని ఇలాగా ఫస్ట్ బెల్లం అయితే పాకం పెట్టాను. ఎందుకంటే పాయసంలోకి ఒక స్టవ్ మీద పాయసానికి పాలు పెట్టాను. ఇటు పాయసం అవుతుంది, పాయసానికి పాలు మరుగుతున్నాయి, అటు పాయసానికి బెల్లం మరుగుతుంది. రెండు పొయ్యిల మీద రెండు. ఇంకొక దాని మీద ముద్దపప్పు పెట్టాను. ఇటు రైస్ కుక్కర్లో రైస్ కడిగేసాను పులిహోరకి, ఇంకొక పక్క పప్పు. ఇవేంటంటే వాటి పనులు అవి చేసుకుంటూ ఉంటాయి. 5 నిమిషాలలో అవి కడిగి దేని దాని మీద అది పెట్టేసామనుకోండి, అవి అవుతూ ఉంటాయి. నెక్స్ట్ మనం ఇంకా మిగతాయి చేసేసుకుందాము. ఇలా రైస్ కడిగి పెడితే రైస్ అవుతూ ఉంటుంది. పప్పు కడిగేస్తే పప్పు మంచిగా దాని తర్వాత రుబ్బుకుంటూ ఉంటుంది. పాలు మరుగుతే ఇందులో రైస్ వేసామనుకోండి, ఇది ఉడుకుతూ ఉంటుంది. అంటే గ్యాప్ లేకుండా ఒక వంటకి ఒక వంటకి మధ్య గ్యాప్ లేకుండా వచ్చే గ్యాప్లో ఇవన్నీ రెడీ చేసుకుంటూ ఉంటే ఈజీగా అయిపోతుంది. అటు పప్పు పెట్టేసాను, ఏదో ఒక పులుసు అయితే కావాలి కదా, దానికోసం అయితే నేను సొరకాయ తీసుకున్నాను. ఇంకా ఈ పప్పు ఉడికే లోపట్ల ఇవన్నీ అవుతుంటే మధ్యలో ఈ సొరకాయ కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఈలోపు పప్పు ఉడికిపోయింది అనమాట. అంతే, ఇంకా ముద్దపప్పు ఒక 3 విజిల్స్ అయిపోతాయి కదండి. ఇంకా ఆపేసుకొని ఆ పప్పు గిన్నెలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం షుగర్ వేయాలి. వేస్తే అప్పుడు పప్పు చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇలా పప్పు ఒక ఐటెం అయిపోయింది కదా, అది పక్కకు పెట్టేసుకొని ఇంకేముంది, అదే గిన్నెలో కుక్కర్ గిన్నెలోనే ఈ ఆనపకాయ ముక్కలు వేసేసి అలా అంటే పని వేస్ట్ అవ్వకుండా డబల్ డబల్ చేయకుండా ఇంకా ఇందులో కావాల్సిన పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసి ఇది కూడా మూత పెట్టేసి ఎక్కించేసామనుకోండి, దాని పని అది ఉడుకుతూ ఉంటుంది. ఆలోపు మనం ఇంకా వేరే పని చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇది పొయ్యి మీద పెట్టేసి ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇది విజిల్స్ వచ్చే లోపల దీనికి కావాల్సిన ఇటు రైస్ అయిపోయింది. అప్పుడు ఏం చేసుకోవాలి, రైస్ తీసి ఇట్లా చల్లారబెట్టేసుకోవాలి. ఇటు చూడండి పప్పు నలిగిపోయింది, ఇటు పాయసం ఉడికిపోతుంది. ఇలాగా ఏంటంటే ఒకదాని వెనుక ఒకటి గ్యాప్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే 2 పొయ్యిలైనా పర్వాలేదు, 4 పొయ్యిలైనా పర్వాలేదు, ఏదైనా కూడా మనం గ్యాప్ లేకుండా టెన్షన్ లేకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే అలా ఉంటుంది అన్నమాట. అన్నం చల్లారేసుకున్నాం కదా, ఆ చల్లారిపోయే లోపల ఆ కుక్కర్ విజిల్ అయిపోయింది. అది మూత తీసి ఇంకా మనం ఇది పప్పుచారుకు ఆనపకాయ చారుకు తాలింపు వేసుకోవడమే. ఇంకా అటు పప్పు అయిపోయింది, ఇటు చారు అయిపోయింది. అది పక్కకు పెట్టేసే లోపల ఈ అన్నం చల్లారిపోద్ది. ఈ అన్నం చల్లారి లోపల అక్కడ ఇంకో పొయ్యి మీద చింతపండు కూడా ఉడికించి పెట్టాను. అన్నం చల్లారిపోయింది. చింతపండు గుజ్జు తీసి అన్నంలో వేసి ఇంకా కలుపుకొని, ఇది కలుపుకొని ఇవి చల్లారి ఈ గ్యాప్లో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా అప్పుడే పొయ్యి మీద నూనె పెట్టి ఉల్లిపాయలు ఈ పచ్చిమిరపకాయలు ఎక్కడ కరివేపాకు ఎక్కడ అంటే కాదు, ఆ గ్యాప్లో ఇవి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత పాయసం అవి ఉడికిపోయాయి కదా, ఇంకా పాయసం ఉడికిన తర్వాత ఇటు పాకం కూడా అయిపోయింది. ఈ రెండు కలిపేసి ఇందులోకి ఇంకా కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు వేయించి ఇంకా పాయసంలో వేసేసుకుంటే పాయసం పని కూడా అయిపోద్ది. ఇంక ఇప్పటికే 3 ఐటమ్స్ అయిపోయాయి. నెక్స్ట్ ఎంత అండి, చాలా తక్కువ టైంలో అవుతుంది. కాకపోతే ఉపాయం ఉన్నోడు ఉపవాసం ఉండడు అంటారు కదా, అందుకోసమని కొంచెం ఉపాయంతో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయి అనమాట. పాయసం పక్కకు పెట్టేసుకొని పులిహోర అన్నం చల్లార పెట్టేసుకున్నాను కదా, దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం పులిహోర పులుసు కలిపేసి పక్కకు పెట్టేసి ఇంకా అన్నీ రెడీ చేసి పులిహోరకు కూడా అన్నీ మంచిగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇటు ఇవన్నీ చల్లారి ఇవి చేసే లోపట్ల ఇంకా పోపుకు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఏముంది, ఆయిల్ వేడెక్కగానే అన్నీ పడేసుకుంటే అది పులిహోర కూడా పోపు అయిపోద్ది అనమాట. ఇంతే. ఇంకా పల్లీలు మంచిగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం పెప్పరు, నెక్స్ట్ ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట పులిహోర. అంతే అండి. ఇది కూడా ఇందులో వేసేసుకొని కలిపితే ఇది ఒక ఐటెం అయిపోయింది. ఇప్పటికి 4 ఐటమ్స్ అయిపోయాయి కదా. ఇంకా ఇంతే పులిహోర ఇలా వేస్తే కాస్త అన్ని పనులు ఉంటాం కాబట్టి ఇలా పోపేసి పక్కకు పెట్టేస్తే అది కూడా అలా పడుతుంది. తర్వాత అన్ని పనులు అయిపోయిన తర్వాత వంట మొత్తం ఇవన్నీ వేడి వేడి అన్నీ అయిపోయిన తర్వాత ఇది కూడా చల్లారిన తర్వాత కలుపుకొని పక్కకు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంక ఇంతే. ఇంకో ఏమున్నాయి, గారెలు మిగిలిపోయినాయి. ఇంకా గారెలకు పిండి తీసేసుకొని మంచిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత గారెలు వేసేసుకోవడమే. ఇలా చాలా తక్కువ టైంలో నైట్ కొంచెం ప్రిపేర్ చేసి పెట్టేసుకొని, ఇప్పుడు 4 ఇళ్ళలో వంట చేస్తున్నారు అంటే ఎలాగండి, అంతే. ఇంకా ఉపాయంతో ఇది ఇలా ఈ గ్యాప్లో ఇడ్లీ పెట్టేసరికి చట్నీకి ఇలా రెడీ చేసుకోవాలి, చట్నీకి ఇలా రెడీ చేసుకునేసరికి వంటకి ఇలా రెడీ చేసుకోవాలి, ఈ కూర సగం మగ్గే లోపల ఇంకో కూరగాయలు కట్ చేసుకోవాలి. అలా అయితేనే ఏదైనా వంట చేయగలుగుతారు. ఇప్పుడు ఒకే టైంలో 4 ఇళ్ళల్లో వంట చేసేది ఉంటుంది. అలా అన్నీ అందించాలంటే ఏ ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి మన ఇంట్లో చేసుకున్నట్టుగా కుదరదు కదా. ఇలా ఒకటి ఉపాయంతో చేసుకుంటేనే ఒక 4 ఇండ్లలో వంట చేసే వాళ్ళకైనా కూడా చాలా ఫాస్ట్గా అందియగలుగుతాం. ఇప్పుడు ఒకే టైంలో టిఫిన్స్ అడుగుతారు, ఒకే టైంలో లంచ్ అడుగుతారు, ఒకే టైంలో డిన్నర్ అడుగుతారు. అలా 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 చేసే వాళ్ళకు ముందు ప్రిపరేషన్ ఇవన్నీ కొంచెం ప్రాక్టీస్ కూడా అవసరం అనుకోండి. కాకపోతే ఇలా మన అమ్మవారి ప్రసాదాలు చేసుకునేటప్పుడు కొంచెం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే చాలా ఈజీగా అవుతుంది.